అందరికి నమస్కారం. ఈరోజు మనం కివీ పండు ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలుసుకుందాం. కివీ పండు ఇమ్యూనిటీ పెంచుతుంది. కివీలో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది శరీర రక్షక శక్తిని, ఇమ్యూనిటీ బలపరుస్తుంది. హార్ట్ హెల్త్కు మంచిది. కివీ తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గి, రక్త ప్రసరణ మెరుగై గుండె ఆరోగ్యం బాగుంటుంది. రక్తపోటు తగ్గించడంలో సహాయం. పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల బీపీ, బ్లడ్ ప్రెషర్ నార్మల్లో ఉంచుతుంది. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. కివీలో ఫైబర్ పుష్కలంగా ఉండి మలబద్ధకాన్ని తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కంటి చూపు కోసం ఉపయుక్తం. ల్యూటీన్, విటమిన్ ఏ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ కంటి ఆరోగ్యాన్ని కాపాడుతాయి. చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. విటమిన్ సి మరియు ఈ చర్మం ముడతలను తగ్గించి గ్లో ఇస్తాయి. వెయిట్ లాస్కు ఉపయోగపడి తక్కువ కాలరీలు ప్లస్ ఎక్కువ ఫైబర్ ఉండటంతో బరువు తగ్గే వారికి హెల్తీ ఆప్షన్. రక్తంలో ఇనుము శోషణను పెంచుతుంది. ఇనుమును శరీరం అవశేషించేందుకు కివీ సహాయపడుతుంది. అనీమియా ఉన్నవారికి మంచిది.